హాయ్ అండి. ఈ సంవత్సరం దీపావళి పండుగ ఎప్పుడు జరుపుకోవాలి, ఏ టైంలో పూజ చేసుకోవాలి, అలానే కార్తీక పాడ్యమి స్నానాలు ఎప్పుడు చేయాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నారు. వెలుగుతున్న దీపమే పరమాత్మ. దైవానుగ్రహం కోసం నిత్యం దీపారాధన చేస్తాం. ఇక దీపావళి నాడైతే ఇంటింటా వీధుల్లో దీపాలు వెలుగుతూనే ఉంటాయి. ఆకాశంలో చుక్కలు నేలపై కొలువై ఉన్నట్లు మహోజ్వలంగా ప్రకాశిస్తుంది. ఆనందాన్ని ఆరోగ్యాన్ని ప్రసాదించే దివ్యల పండుగ ఇది. ఈ పండుగను ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవయో తేదీన జరుపుకుంటాము. క్యాలెండర్స్లో వాటిల్లో అయితే ఇరవై ఒకటి అని రాశారు, కానీ మనకు అమావాస్య రోజు మాత్రమే మనం దీపావళిని జరుపుకుంటాం. అక్టోబర్ ఇరవయో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల నుంచి అక్టోబర్ ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటల వరకు అయితే అమావాస్య ఉంటుంది. మనం దీపావళి అనేది నైట్ టైమే జరుపుకుంటాం. దీపాలు పెట్టుకోవడం, అమ్మవారికి పూజ చేసుకోవడం ఇవన్నీ. కాబట్టి ఏ రోజు రేత్రిపూట అమావాస్య ఉందో ఆ రోజే మనం దీపావళిని జరుపుకుంటాం. కాబట్టి అక్టోబర్ ఇరవయో తారీఖున మనం దీపావళి పండుగను జరుపుకోవాలి. మరి పాడ్యమి స్నానాలు ఎప్పుడు చేయాలి అని అంటే దీపావళి అయిపోయిన మరునాడు పాడ్యమి స్నానాలు చేస్తారు కదా. కానీ ఈసారి దీపావళి అయిపోయిన తర్వాత కూడా, అంటే మనం సోమవారం వచ్చేసి మనం దీపావళి జరుపుకుంటాం కదా, మంగళవారం మధ్యాహ్నం వరకు కూడా అమావాస్య ఉంది కాబట్టి మనం ఆ రోజున పాడ్యమి స్నానం చేయకూడదు. బుధవారం రోజు పగలు మనం పాడ్యమి స్నానం చేయాలి. మనకి గుళ్ళలో ఆకాశ దీపం పెడతారు కదా, అది మాత్రం మంగళవారం మధ్యాహ్నం మూడు దాటిన తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగిస్తారనమాట ఆకాశ దీపాన్ని. ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ దీపావళి మరిన్ని సంతోషాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్రాకర్స్ కాల్చేటప్పుడు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కేర్ఫుల్గా ఉండండి.